అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ అక్టోబర్ నెలకు సంబంధించి ప్రభుత్వం అయితే రెండు శుభవార్తలు అయితే అందించిందనమాట. ఊహించని విధంగా అక్టోబర్లో పెన్షన్ తీసుకునే వారందరికీ సీఎం చంద్రబాబు నాయుడు అయితే కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఆ వివరాలు ఏంటనేది మన వీడియో రూపంలో తెలుసుకుందామండి. ఇక్కడ చూసుకోవచ్చండి, ఏపీ ప్రభుత్వం కొత్త పెన్షన్లపై కీలక నిర్ణయం తీసుకుంది. అక్టోబర్ నుంచే కొత్త పెన్షన్లు కూడా అందించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అదేవిధంగా గత ప్రభుత్వంలో తొలగించిన లక్షల మంది లబ్ధిదారుల వివరాలు కూడా సేకరిస్తుంది. రెండవ శుభవార్త, గ్రామ సభలు నిర్వహించి ఏదైతే ఆరు అంచెల తనిఖీ తర్వాత వితంతులు కావచ్చు, అదేవిధంగా ఒంటరి మహిళలు కావచ్చు, దివ్యాంగులు అర్హులు అనర్హులను గుర్తించనున్నారు. లబ్ధిదారుల జాబితాలను సచివాలయం ప్రదర్శించి అనర్హుల నుంచి వివరణలు తీసుకుంటుంది. కేబినెట్ సబ్ కమిటీ కొత్త పెన్షన్లు త్వరలోనే విధి విధానాల్లో ప్రకటించనుందనమాట. సో కొత్త పెన్షన్లకు మంజూరుకు త్వరలోనే నూతన దరఖాస్తు స్వీకరించేందుకు ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. ఈ క్రమంలోనే అనర్హులను తొలగించేందుకు సిద్ధమవుతుంది. అర్హత లేకపోయినా కొందరు పెన్షన్లు తీసుకుంటున్నారని వస్తున్న ఆరోపణల నేపథ్యంలో ఏపీ సర్కారు నిర్ణయం తీసుకుంది. అనర్హులను ఏరివేసి కసరత్తు అయితే ప్రారంభించిందనమాట. ఇక గత ప్రభుత్వం హయాంలో స్థానిక నేతల సిఫారసులతో చాలామంది అనర్హులు పింఛన్లు అయితే పొందుతూ ఉన్నారని, నిజమైన అర్హత ఉన్న వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతులు, దివ్యాంగులకు వివిధ కారణాలతో పింఛన్లు ఇవ్వడం లేదని విమర్శలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో అర్హులు ఉన్న వారందరికీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పిందనమాట. కొత్త పెన్షన్లపైన కేబినెట్ సబ్ కమిటీ సంబంధించి అయితే నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. సో ఎందుకంటే తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతం లబ్ధిదారులు అర్హులు అనర్హులను గుర్తించేందుకు అధికారులు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ముఖ్యంగా వితంతు, ఒంటరి మహిళలు అనర్హులు గుర్తించేందుకు కోసం ప్రత్యేక విధానాన్ని రూపొందిస్తున్నారు. అనర్హుల జాబితాను రూపొందించి తర్వాత కేబినెట్ సబ్ కమిటీ పరిశీలించింది. ఇక యాభై ఏళ్ళు దాటిన వారికి పింఛన్లు పింఛన్ల కోసం విషయంలో నెలలోపు సమగ్ర నివేదిక అందించాలని అధికారులను సీఎం చంద్రబాబు నాయుడు ఇటీవల ఆదేశించారన్నమాట. వైసీపీ ప్రభుత్వ హయాంలో అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే మేనిఫెస్టోలో భాగంగా యాభై ఏళ్ళు దాటిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు పింఛన్లు అందించే హామీ అమలుకు ఇప్పుడు కసరత్తు పూర్తి చేసినట్టు సమాచారం. అంటే గతంలో వైఎస్ఆర్ హయాంలో ఎవరైతే పెన్షన్ తొలగించారో వారికి గుడ్ న్యూస్ ఇప్పుడు కొత్తగా వాళ్ళకైతే ఇస్తారట. దాంతోపాటు మిగతా ఇప్పుడు అనర్హులు ఉన్న వాళ్ళంతా తొలగిస్తున్నారు. కొత్త పెన్షన్లు అప్లికేషన్ చేసుకోవడానికి అక్టోబర్ నుంచే వారికి దరఖాస్తు చేసుకోవచ్చు. వారికి అదే నెల నుంచి అయితే ఇవ్వనున్నారు. దాంతోపాటు యాభై ఏళ్ళు నిండిన వారి అందరికీ కూడా మేనిఫెస్టోలో చెప్పిన విధంగా గుడ్ న్యూస్ అయితే సీఎం చంద్రబాబు నాయుడు అయితే అందించారనమాట. సో ఎట్టకేలకు మనకు ఇప్పటికే ఏదైతే పింఛన్లు ఇస్తున్నారో ఎన్టీఆర్ భరోసా పథకం కింద ఒక రోజు ముందే ఇవ్వనున్నారన్నమాట. ఎందుకంటే హాలిడేస్ గిట్ల వచ్చినట్లయితే ఒక రోజు తర్వాత మరొక రోజు, ఈ రకంగా మొత్తానికైతే రెండు మూడు రోజులు అందరికీ కూడా ఇవ్వనున్నారు. అది కూడా.